దయచేసి మిగతా వాళ్ళందరూ కూడా ఇటువైపు రావాలి సార్. మీకు ఇచ్చిన సమయంలో డెబ్బై నిమిషాల సమయం పూర్తయిపోయింది. చివరి మధిరలో కనుమ పండుగ సందర్భంగా మధిర అంబేద్కర్ సెంటర్ లోని జీకే మొబైల్ గోపికృష్ణ మొబైల్స్ నందు వంద రూపాయల ప్రత్యేక లాటరీ ఆఫర్. సేవా సమితి తరపున ఉచితంగా ముగ్గులు, స్పెషల్ ప్రైజెస్. కనుమ పండుగ సందర్భంగా మధిర పట్టణంలోని రాయపట్నం సెంటర్లో ఉన్నటువంటి
లక్ష్మి, పి సాయిలక్ష్మి.
సాయి లక్ష్మి ఈ బహుమతి తర్వాత నేతి అరిసెలు. జి త్రివేణి గుడెలి త్రివేణి ఐదు వేల రూపాయలు ప్రథమ బహుమతి విజేత, బాక్స్ నంబర్ అరవై ఐదు. జి త్రివేణి గుడెలి త్రివేణి ఐదు వేల రూపాయలు ప్రథమ బహుమతి విజేత, బాక్స్ నంబర్ అరవై ఐదు.
సహకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. అట్లాగే ప్రముఖ కాంగ్రెస్ నాయకులు, ఆర్యవైశ్య జిల్లా నాయకులు
దేవిశెట్టి రంగా గారిని.
వేదిక.